హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కావేరి. కొడైకెనాల్ అయితే వచ్చాము. ఇక్కడ స్విస్ కాటేజ్ ఈ హోటల్లో దిగాము. అక్కడ నుంచి రెడీ అయి బయటికి అయితే వెళ్తాము చూడ్డానికి. ఏమేం ప్లేసులు ఉన్నాయో అన్నీ చూసి వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో.
మాకు హోటల్ రూమ్లో ఏమేమి ఇచ్చారు, రూమ్ ఎలా ఉంది మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఫ్యాన్ అయితే లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళకి అవసరం ఉండదు ఫ్యాన్ వేసి, కూల్గా ఉంటుంది. ఇక్కడ మిర్రర్ ఉంది రెడీ అవ్వడానికి. బీరువా, మనం బట్టలు ఏదైనా
ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే పెట్టుకోవచ్చు బీరువాలో. ల్యాండ్ లైన్ మనకి ఏమైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చిన్న డైనింగ్ టేబుల్, ఇంకా బెడ్ కూడా చాలా పెద్దగా ఉంది, ప్రశాంతంగా ఫోర్ మెంబర్స్ పడుకోవచ్చు. చాలా విశాలంగా ఉంది. దుప్పట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. టీవీ కూడా ఉంది చూడ్డానికి. మనకి ఏ ఛానల్ కావాలో ఆ ఛానల్ చూసుకోవచ్చు. రెండు చైర్లు కూడా ఇచ్చారు. టవల్స్, రెండు సైడ్లు బెడ్ లైట్ అయితే ఉంది. చాలా బాగుంది. బాత్రూమ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ వట్ట కెనాల్ వాటర్ ఫాల్కి అయితే వచ్చేసాము.
నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నడవాలి వాటర్ ఫాల్లో, లేకపోతే కింద జారి పడిపోతాం అన్నమాట. చాలా బాగుంది వ్యూ ఇక్కడ చూడడానికి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ పచ్చగా, మధ్యలో వాటర్ ఫాల్, చాలా బాగుంది ఇక్కడ. అప్పుడప్పుడు ఇలా బయటికి వస్తేనే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. రోజు స్కూల్, ఇల్లు, హోంవర్క్ అలా కాకుండా అప్పుడప్పుడు బయటికి తీసుకొస్తే వాళ్ళు కూడా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ గ్రీన్ వ్యాలీ అయితే చూడడానికి వచ్చాము. ఇక్కడ షాపింగ్ ఏరియా ఉంటుంది. ఏమైనా కావాలంటే షాపింగ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. అక్కడ పైనుంచి చూస్తే వ్యూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది చూడ్డానికి. ఇక్కడ కూడా ఒక గంట సేపు ఎంజాయ్ చేసాము. ఎవరికి వాళ్ళు ఫొటోస్, వీడియోస్ అందరు తీసుకున్నారు. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది, కూల్గా ఉంది. మబ్బులు అలా అలా వెళ్తున్నాయి. చూసారా చిన్న కొండ ఎలా కనబడుతుందో, మబ్బుల మధ్యలో కొండ, చాలా బాగుంది చూడ్డానికి. అక్కడ నుంచి ఇక్కడ వచ్చాము పిల్లర్ రాక్స్, ఇది కూడా చాలా బాగుంది.
ఇగో ఇవే కనబడుతున్నాయి కదా పిల్లర్ రాక్స్. అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ గుణా కేవ్కి అయితే వచ్చాము. ఇక్కడ చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. మనకు ఆకలేస్తే తినడానికి స్నాక్స్, టీ, వాటర్ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది గుణా కేవ్ ఎంట్రన్స్, చాలా బాగుంది. ఇది మొత్తం మా బ్యాచ్, వీళ్ళనందరినీ నేను వీడియో తీసుకుంటే కవర్ చేస్తున్నాను. లోపల టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వాలి. ముందు మా వాళ్ళు టికెట్ తీసుకుంటున్నారు. ఎంటర్ అయితే అయ్యాము. చాలా బాగుంది. అప్ డౌన్ అలా ఉంటుంది కొంచెం నడిచేటప్పుడు. లోపలికి అయితే వెళ్తున్నాము. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారా, మా పాప కోతిని సెకండ్ అడుగుతుంది. చాలా బాగుంది. లో లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. చూడ్డానికి చాలా బాగుంది. క్రౌడ్ కూడా ఎక్కువనే ఉంది ఇక్కడ. అప్పుడప్పుడు ఇలా బయటికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా నిజంగా. ఈ లోయ చూసారా, మంజుమ్మల్ బాయ్స్ సినిమా ఇక్కడే షూట్ చేశారు. సుభాష్ అనే వ్యక్తి లోయలో పడిపోయినట్టు సినిమాలో చూపిస్తారు కదా, అదే ఈ లోయ అన్నమాట. చాలా బాగుంది. లోపలికి వెళ్ళకుండా ఇలా లాక్ అయితే చేశారు. ఇది కూడా లోయనే, చిన్న సందులా కనబడుతుంది కానీ చాలా లోతుగా ఉంటుంది. ఎవరు ఎవరు పడిపోకుండా దీన్ని కూడా ఇలా లాక్ చేశారు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో పైనుంచి చూస్తే వీడియో. మబ్బులు అలా అలా వెళ్తున్నాయి. ఆకాశం మబ్బులు రెండు కలిసినట్టు ఉన్నాయి. బాగుంది కదా చూడ్డానికి. అక్కడ గుణా కేవ్లో చాలాసేపు ఆడుకున్నాం. అక్కడ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలు అయితే బాగా ఆడుకున్నారు. రెండు గంటలు ఎంజాయ్ చేసి కాసేపు రిలాక్స్గా కూర్చున్నాము. ఇక్కడ కూడా ఫోటోలు వీడియోలకి ఫోజులు ఇస్తున్నాం మేము. చుట్టూ చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పాపకి ఇక్కడ నడవడం రావట్లేదు, ఎందుకంటే ఎత్తు పల్లెం అలా ఉంది కాబట్టి కింద పడిపోతుంది. అక్కడ ఎంజాయ్ చేసి మళ్ళీ బయటికి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ పెయిన్ ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాము. వచ్చేసాము పెయిన్ ఫారెస్ట్కి. ఇక్కడ ఫోటో షూట్ కూడా ఉంది. ఎవరి ఎవరికైనా ఫోటో దిగాలనుకుంటే ఫోటో దిగవచ్చు. ఇలా ఫ్రేమ్ చేసి ఇస్తారు వాళ్ళు. ఎంటర్ అయితే అయ్యాము. ఇక్కడ కూడా టికెట్ తీసుకొని లోపలికి రావాలి. ఇది ఫోర్ ఓ క్లాక్ వరకే ఉంటుంది. ఆఫ్టర్ ఫోర్ తర్వాత క్లోజ్ చేస్తారు ఇది.
ఇక్కడ చాలా కూల్గా ఉంది, చాలా చల్లగా కూల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఫారెస్ట్, చాలా బాగుంది. చూసారా పెద్ద పెద్ద చెట్లు ఎంత బాగున్నాయి కదా ఈ చెట్లు. చూసారా ఎంత బాగా కనబడుతుందో. మా బ్యాచ్ మొత్తం ముందున్నారు. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంది. కాసేపు కూర్చొని రిలాక్స్ అయితే అయ్యాను. ఇక్కడ నేనైతే ఆడుకుంటున్నాను అనమాట. ఇక అందరూ ఆడుతున్నారు, నేను కూడా ఆడుకోవాలని ఆడుకుంటున్నాను. కొంచెం ప్రశాంతంగా అయితే ఉంది. కొడైకెనాల్ వచ్చాను, చాలా ప్రశాంతంగా ఉంది. కాసేపు ఆడుకున్న ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Please like, share and subscribe. Bye.